ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విష్ణుమూర్తి విగ్రహం బెంగళూరులోని ఈజీపురాలో కొలువుతీరి అశేష భక్తజనుల నీరాజనాలు అందుకుంటోంది. ఈ భారీ విగ్రహానికి ఇటీవలే ప్రాణప్రతిష్ఠ మహోత్సవాన్ని వైభవోపేతంగా నిర్వహించారు. ప్రత్యేకమైన పూజలతో పాటు ప్రాణప్రతిష్ఠ హోమం, మహాకుంభాభిషేకం జరపగా ఉడిపి పెజావర్ మఠం, మైసూర్ పరకాల మఠం స్వామీజీలు ఈ మహాయజ్ఞంలో పాల్గొన్నారు. ఇప్పటి వరకు కొలువుదీర్చిన ఇతర విష్ణువు భగవానుడి విగ్రహాల కంటే ఈ విగ్రహం భిన్నంగా ఉంటుంది. ఏకశిలపై రూపుదిద్దుకున్న ఈ విగ్రహం ఎత్తు 108 అడుగులు. తమిళనాడులోని తిరువన్నామలై నుండి తవ్విన 420 టన్నుల ఏకశిలా రాయిని 2019లో 240 చక్రాల ట్రక్కులో 6 నెలల వ్యవధిలో అనేక అడ్డంకులను దాటుకొని అతి కష్టంపై బెంగళూరు నగరానికి తీసుకువచ్చారు. అయితే ఈ అతి భారీ విగ్రహం పనులు 2010లో ప్రారంభమయ్యాయి. మొదట దశలో ప్రధాన దేవత ఆదిశేషు విగ్రహం యొక్క నిర్మాణ పనులతో పాటు శిల్పాలను చెక్కారు. అనంతరం పాలిషింగ్ వర్కులు, ఇతర సివిల్ వర్కులు పూర్తి చేసి భారీ క్రేన్ల సహాయంతో కొలువుదీర్చారు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన ఏకశిలా విగ్రహంగా ప్రసిద్ధికెక్కిన ఈ విగ్రహ ప్రత్యేకతలను ఓసారి చూస్తే శివకేశవ స్వరూపంలో కొలువుదీరిన మహావిష్ణువు విగ్రహానికి శివుడు, బ్రహ్మ, స్కంద, వినాయకుడు, నరసింహుడు, ఆంజనేయుడు, గరుడ, అగ్ని, ఋషిమునిని సూచించే అనేక చేతులు, తలలు ఉంటాయి. ఆ స్వామివారి దివ్యమంగళ రూపాన్ని దర్శించిన భక్తజనం పులికించిపోతుంది. ఈ ఏకశిలా విగ్రహం వెనుక ఉన్న వ్యక్తి పదవి విరమణ చేసిన డాక్టర్ బి సదానంద్ గా చెబుతున్నారు. ఆయన 2010లో ఈ ప్రాజెక్టును ప్రారంభించగా కోదండరామస్వామి ఆలయ చారిటబుల్ ట్రస్ట్ పర్యవేక్షించింది. విష్ణువు విరాట స్వరూపాన్ని చూసేందుకు ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న భక్తులు భారీగా ఈజీపురాకు తరలి వస్తున్నారు. కాగా ఈ విగ్రహం ఆధ్యాత్మిక ఐక్యత, సాంస్కృతిక వారసత్వానికి ప్రతీకగా నిలవాలని మనము ఆశిద్దాం.